fingerfryums అంటే మీలో ఎంతమందికి ఇష్టం? చిన్నప్పుడైతే వీటిని వేళ్ళకి తగిలించుకుని తినేవాళ్ళం. వీటిని మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేయొచ్చు అంటే మీలో ఎంతమంది నమ్ముతారు? అవునండి, ఇది నిజం. నేను వీటిని ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను ఈ వీడియోలో. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. నేను ఈరోజు ఇంకొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేమిటి అంటే fingerfryums, వీటినే gottalu అంటారు. వీటిని తయారు చేసుకోవటానికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే పడతాయి. నేను ఒక కప్ అయితే వరిపిండిని తీసుకున్నాను, బియ్యం పిండి అన్నమాట. అలాగే ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షనల్. తరువాత నేను ఒక స్పూన్ సగ్గుబియ్యం అయితే వేస్తున్నాను. ఒక్క స్పూన్ సగ్గుబియ్యం చాలు, ఎందుకంటే నేను ఒక కప్పు వరిపిండిని తీసుకున్నాను కాబట్టి. సగ్గుబియ్యాన్ని అయితే మెత్తగా పేస్ట్లా పౌడర్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అందులోకి నేను తీసుకున్న ఒక కప్పు బియ్యం పిండిని అయితే వేసుకున్నాను. ఇందులోనే సగ్గుబియ్యం పిండిని కూడా కలిపేశాను. సో ఒక కప్పుకి నేను ఒక కప్పు వాటర్ కూడా తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. తర్వాత కొద్దిగా తినే సోడా వేస్తున్నాను అన్నమాట. ఎందుకంటే మనకి ఈ గొట్టాలోనవి పొంగాలి అంటే కొంచెం సోడా అనేది ఉండాలి. నేను ఇక్కడ ఎల్లో ఫుడ్ కలర్ని అయితే యూస్ చేస్తున్నాను. మీకు కలర్ ఇష్టం లేకపోతే మీరు దాన్ని స్కిప్ చేయొచ్చు, కానీ ఇవి కొంచెం వైట్ కలర్లో ఉంటాయన్నమాట. నేనైతే వీడియో కోసం కలర్ యాడ్ చేశాను. ఇప్పుడు వాటర్, తినే సోడా, సాల్ట్, బియ్యం పిండి, అలాగే సగ్గు బియ్యం పిండి ఇవన్నీ కలిపిన మిశ్రమాన్ని మనం ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ని తీసుకుని పూర్తిగా మెత్తగా దీన్ని కలుపుకోవాలి. కలుపుకోవటం అంటే దీన్ని చాలాసేపు మసాజ్ చేస్తూ ఉండాలండి. ఈ వరిపిండి అనేది చాలా మెత్తగా ఉండాలి మనకి ముందే. అలాగే ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం ఇదంతా స్మూత్ టెక్స్చర్లోకి వచ్చే వరకు కూడా మనం చాలాసేపు అయితే ఈ పిండిని ఇలా మసాజ్ చేయాలి. మనకి ఈ gottalu పైన షేప్ అనేది సాఫ్ట్గా రావటం అనేది ఇలా పిండిని మెత్తగా కలుపుకుంటేనే వస్తుందన్నమాట. ఇలా కనీసం ఒక 10 నిమిషాల పాటైనా ఈ పిండితో మనం ఆడేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం మనం కలిపి పెట్టుకున్నాక నేను ఒక దలసరిగా ఉన్న ఒక గిన్నెనైతే తీసుకున్నాను. ఇందులో ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ని అయితే పోయాలన్నమాట. ఒక్కొక్క వడియాలకి ఒక్కొక్క డిఫరెంట్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను దీని మీద చిల్లులున్న గిన్నెనైతే పెట్టుకున్నాను. ఎందుకంటే మనం ఇందాక కలుపుకున్న వరిపిండి మిశ్రమాన్ని దీనిపైన పెట్టి ఆవిరి మీద కొద్దిసేపు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మనం బాగా మసాజ్ చేసుకున్న ఈ వరిపిండి మిశ్రమం ఉంది కదా, దీనిని ఈ చిల్లుల గరిటె పైన వేసి అలా నీట్గా ఒక ఇడ్లీ షేప్లోకి పెట్టేసుకుని కాసేపు దీనిని ఉడికించుకోవాలి. ఇలా ఎంతవరకు ఉడికించాలి అంటే ఇది మొత్తం మనకి ఒక ఇడ్లీలా కుక్ అయిపోవాలన్నమాట.
ఎక్కడ పచ్చితనం అనేది ఉండకూడదు. మనం పిండిని ముందే సాఫ్ట్గా చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు స్మూత్గా ఉంది. సో నేను దీనిపైన ఒక చిన్న మూత పెట్టుకుని మళ్ళీ దీనిపైన ఇంకొక పెద్ద మూత పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఆవిరి అనేది బయటికి అస్సలు పోకూడదు. ఇప్పుడు నేను దీన్ని గ్యాస్ మీద సిమ్లో పెట్టి ఒక 15 నిమిషాలు ఉడికించాను. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, సిమ్లోనే పెట్టి 15 నిమిషాలు నిదానంగా ఉడకనివ్వండి. 15 నిమిషాల తర్వాత ఇది పూర్తిగా కుక్ అయిపోతుందన్నమాట. చూసారా, నిజంగా ఇది ఒక పెద్ద ఇడ్లీలాగా తయారైపోయింది. మనం ఇలా నొక్కి చూస్తే మనకి పిండి నైఫ్కి అంటుకోకుండా వస్తే అది కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు దీనిని పక్కకి పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. అసలు ఇందులో వేడి అనేది ఉండకూడదు. ఇలా పూర్తిగా చల్లారిపోవటానికి ఒక పావుగంట పడుతుంది. సో ఇప్పటి నుంచి మళ్ళీ మనం కష్టపడాలండి. అంటే నా ఉద్దేశం ఈ పిండిని మళ్ళీ స్మూత్గా వచ్చే వరకు ఇలా చపాతీ కర్ర తీసుకుని, లేదా మీకు అవైలబిలిటీ ఉంటే రుబ్బురోలు పత్రం ఉంటుంది కదా, దానితో అయినా సరే మ్యాష్ చేసుకోవచ్చు. ఇలా ఈ పిండి గట్టిగా ఉన్నదంతా మెత్తగా అయిపోయి మనకి మళ్ళీ స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు కూడా మసాజ్ చేసుకోవాలి. తరువాత ఇందులో ఒక గరిటెడు ఆయిల్ కూడా వేసుకోవాలండి. అప్పుడే మనకి gottalu షేప్ అనేవి కరెక్ట్గా వస్తుంది. ఆయిల్ వేశాక మళ్ళీ ఒక 15 నిమిషాల పాటు పూర్తిగా ఇలా రుద్దుకోవాలండి. ఒక లోపల కవర్లో ఉన్నట్లయితేనే మనకి ఇది స్మూత్గా జరిగి పిండి అనేది బాగా వస్తుందన్నమాట. నేను ఒక 20 మినిట్స్ అన్న దీంతో కష్టపడ్డాను. చూసారా ఎంత క్రీమీ టెక్స్చర్ వచ్చేసిందో దీనికి. మనం ఆవిరి నుంచి తీసేటప్పుడు ఎంత గట్టిగా ఉందో అది ఇడ్లీలా, ఇప్పుడు ఎంత మెత్తగా అయిందో చూసారా. అంటే మనం అంత గట్టిగా ప్రెస్ చేస్తే ఇది స్మూత్లోకి వస్తుందన్నమాట. మనకి ఈ gottalu పొంగాలన్నా లేదా క్రిస్పీగా రావాలి అన్నా అంతా కూడా ఈ పిండిని ఇలా మసాజ్ చేయటంలోనే ఉంటుందండి. మీరు ఏమాత్రం ఈ మసాజ్ చేయటంలో కొంచెం తక్కువ చేసినా సరే మనకి gottalu అనేవి అస్సలు పొంగవన్నమాట. మీరు దీన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక పిండి ముద్దను తీసుకుని కవర్ లోపల పెట్టుకుని ఇలా చపాతీలా చేస్తున్నాను. ఇది వరిపిండి కాబట్టి మనకి చపాతీ సాగినంత స్మూత్గా ఇది సాగదు. కానీ మనం దీన్ని మసాజ్ చేయటం వల్ల కొంతవరకు చపాతీలాగానే ఉంటుంది. మనకి చివర క్రాక్స్ అనేవి వస్తాయి, ఎందుకంటే ఇది బియ్యం పిండి కాబట్టి. సో నో ప్రాబ్లం, మనం ఆ చివర ఉన్న పార్ట్నంతా తీసేసుకుంటాం. నేను కవర్లో ఉన్న చపాతీని తీసేసుకుని ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను. మీరు ఎప్పుడైతే స్మూత్గా దీన్ని చేస్తారో అప్పుడే ఇలా మనకి చపాతీలా వస్తుందన్నమాట ఈ పిండి మిశ్రమం. నేను ఒక 20 నిమిషాలు దీన్ని కష్టపడి ఇలా ప్రిపేర్ చేశాను కాబట్టి స్మూత్ టెక్స్చర్ అనేది వచ్చింది. ఇప్పుడు నేను చుట్టూరు ఉన్న ఎడ్జెస్ అనేవి కట్ చేసేసుకుంటున్నాను. మనకి క్రాక్స్ లేకుండా ఉన్న మిడిల్ పార్ట్ మాత్రమే కావాలన్నమాట, ఎందుకంటే మనం గొట్టాల షేప్లోకి వీటిని కన్వర్ట్ చేసుకోవాలి కాబట్టి.
నేను ఎక్స్ట్రా ఎడ్జెస్ అనేవి పూర్తిగా తీసేసుకున్నాను. ఇప్పుడు ఓన్లీ మిడిల్ పార్ట్ ఉందన్నమాట. దీనిని మనకి కావలసిన సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక అంగుళం పొడవున్న గొట్టాలని ప్రిపేర్ చేద్దామని డిసైడ్ అయ్యాను. సో నేను ఈ షీట్ని అయితే ఒక 5 భాగాలుగా చేసుకున్నాను అన్నమాట. చివరిగా ఉన్నవి అయినా తీసేసుకోండి, ఎందుకంటే కొంచెం షేప్ చిన్నగా వస్తుంది, అందుకంటే ఏమీ జరగదు. ఇప్పుడు ఇలా ఈ షీట్ అనేది మనకి చేతికి వచ్చేస్తుంది, ఎందుకంటే మనం ఈ పిండిలో ఆయిల్ వేసాం కాబట్టి అంటుకోకుండా. ఇప్పుడు నాకు ఒక్కొక్క షీటు 3 gottalu అవుతాయన్నమాట. నేను ఒక షీట్ని 3 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను, ఇలా చిన్న చిన్న పార్ట్స్గా. ఇప్పుడు గొట్టం షేప్ మనకి ఎలా వస్తుంది అదే చూపిస్తాను చూడండి. నేను ఇంకైపోయిన ఒక పెన్నుని తీసుకున్నాను. ఆ పెన్నుకి దీన్ని ఇలా పెట్టి ఆ రెండు చివర్లు కలిపి నొక్కేసి ఎక్కడ క్రాక్స్ రాకుండా మెత్తగా మసాజ్ చేశాను అన్నమాట. చూసారా మనకి గొట్టం షేప్ అనేది ఎంత ఈజీగా వచ్చేసిందో. మీరు ఈ పిండి పెన్ను దగ్గర ఉన్నప్పుడే చివరన ఉన్న ఎడ్జెస్ కూడా కట్ చేసేసుకోండి. అప్పుడే మనకి గొట్టం షేప్ అనేది షాప్లో కొన్న గొట్టాల్లో వస్తాయన్నమాట. సో ఇది కొంచెం ఫస్ట్ టైం చేసినప్పుడు అంత బాగా రావు. ఒక 2-3 టైమ్స్ మీరు ప్రాక్టీస్ చేసి అప్పుడు చేసుకోండి. మనకు చెప్పిన షేప్లో చెప్పినట్టే వచ్చేస్తాయన్నమాట. నేను ఆ పిండి మొత్తానికి ఇన్ని gottalu అయితే చేసుకున్నాను. నాకైతే ఎక్కడా క్రాక్స్ అనేవి రాలేదు. ఈ క్రాక్స్ రాకపోవటం అనేది మనం పిండిని బాగా మెదుపుకోవటంలోనే ఉంటుందండి. వీటిని 2 రోజులు ఎండలో ఆరబెట్టుకుంటే మనకి వడియాలు అనేవి పూర్తిగా రెడీ అయిపోతాయి. అప్పుడు మనం వీటిని వేపుకోవచ్చు అన్నమాట. చూసారా, ఈ హోల్ కొంచెం తప్పడబడిపోయినట్టు ఉన్నా కానీ మనం వేపుకున్నప్పుడు లావుగా వచ్చేస్తాయి. నిజంగా ఇవి బయట కొన్న వాటిలాగానే వచ్చేస్తాయి అన్నమాట. మీరు ఈ పిండిని మెత్తగా మెదుపుకోవటంలోనే అంతా ఉంటుంది. ఈ వీటిని ఇప్పుడు వేపుతున్నాను. ఇవి వేపుకోవటానికి మనకి ఎప్పుడూ కూడా ఆయిల్ అనేది బాగా వేడెక్కాలండి. ఓ మాదిరి వేడెక్కినా కూడా వడియాలనేవి పొంగవు, నూనె పీల్చేసుకుంటాయి. ఆయిల్ బాగా హీట్ అయితేనే అవి నూనె పీల్చుకోకుండా వెంటనే ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారా, నా ప్రయత్నం అయితే సక్సెస్ అయింది. ఎంత బాగా పొంగాయో చూసారా ఈ gottalu. ఇలానే మిగతా వాటిని కూడా నేను ఫ్రై చేసేసుకున్నాను. ఇలా మనం ఇంట్లోనే ఇలా చిన్న వాటిని చేసుకుని తింటే నిజంగా ఆ సంతృప్తే వేరు. ఇవి మార్కెట్లో కూడా దొరుకుతాయి, కానీ ఇలాంటి వాటిని ఇంట్లో చేసుకుంటే నిజంగా ఆ కిక్కే వేరండి. ఇలా నేను ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇవి చాలా క్రంచీగా కూడా వచ్చేసాయి. ఆల్రెడీ నేను ఒకటి తినేసాను. ఇప్పుడు మనకి కావాలి అనుకుంటే వాటిని అలానే ఉంచేసుకోవచ్చు. లేదు అంటే నేను కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం తీసుకుని వీటిపైన జల్లాను. ఇవి ఇప్పుడు కారం గొట్టాల్లా తయారైపోతాయి అన్నమాట. నిజంగా ఇప్పుడైతే వీటిని మంచి స్నాక్లా తినొచ్చు. అలాగే సాంబార్లో కూడా బాగుంటాయి. నిజంగా ఈ రెసిపీ నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఇచ్చిందండి. చిన్నప్పుడు ఇదే ప్యాకెట్ని కొనుక్కుని తినేవాళ్ళం కదా ఇలా వేళ్ళకి పెట్టుకుని. ఆ జ్ఞాపకాలు కూడా మనం ఇవి చేసుకున్నప్పుడు నెమరు వేసుకోవచ్చు అన్నమాట. ఎలా ఉంది ఈ వీడియో? మీకు వీడియో నచ్చిందా? ఇంట్రెస్టింగ్గా అనిపించిందా? మీకు అలా అనిపిస్తే కనుక వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు please do subscribe. Already subscribe చేసుకున్న వాళ్ళకి thank you so much.